హల్లెలూయా. సజీవుడును సంపూర్ణుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య సర్వశక్తి కలిగిన నామమందు మీ అందరికీ శుభాభివందనాలు. మరొకసారి ప్రభు ఇచ్చిన ఈ అమూల్యమైన శ్రేష్టకరమైన సమయాన్ని బట్టి యుగ యుగములు ఆయన నామానికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే ప్రేమ వలన మన దేవుడు నిశ్చయముగా ప్రతి నిమిషం నాకు అనిపిస్తుంది మనల్ని బలపరచాలని ఆశపడుతుంటాడు. నిజంగా దేవుడు ఎప్పుడు కూడా ఎందుకు ఈ వాక్య సందేశాలు ఏ రీతిగా మనం విన వినగలుగుతున్నామంటే కేవలం కేవలం ఆయన మనల్ని బలపరచాలని, మన ఆత్మీయ జీవితంలో నిజంగా ప్రతిరోజు కూడా మనం ముందుకు సాగేవారిగా ఉండాలన్నదే ప్రభు ఉద్దేశం. అందుకే ప్రేమైన వలన దేవుడు ఇటువంటి సందేశాలను నిజంగా నాకు అనిపిస్తుంది, అయ్యా మానవునికి ఏ రీతిగా ఆహారం అవసరమో, నిజంగా బలపడి ఆ వ్యక్తి ముందుకు వెళ్ళడానికి ఏ రీతిగా ఆహారం అవసరమవుతుందో అదే రీతిగా అదే రీతిగా ఆత్మీయ జీవితంలో కూడా బలపడి ముందుకు సాగాలి అంటే కావలసినది ఏంటి అంటే దేవుని మాట ప్రేమ వలన. హల్లెలూయా. అందుకే దేవుడు మాటలు మనకిస్తూ మనల్ని బలపరుస్తుంటుండగా అంతగా మనల్ని ప్రేమిస్తున్న యేసయ్య సర్వశక్తి గల నామానికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరొకసారి దేవుడు ఈరోజు వాక్యం ద్వారా మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. అనేక సార్లు మన జీవితంలో ఏ రీతిగా ఉంటుంది అంటే నిజంగా ప్రేమ వలన సమస్య వచ్చినప్పుడు ఈ రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఆ తర్వాత ఏం చేస్తామంటే చిట్ట చివరిగా దేవుని దగ్గరికి కూడా వస్తూ ఉంటారు. వచ్చి కొద్ది రోజులు మాత్రము వెయిట్ చేసి నిజంగా అనేక మంది అనేక మంది ప్రేమ వలన ఈ సమస్య ఇంతే అని వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు ప్రేమ. ఇంకా కొంతమంది చెప్తుంటారు, అయ్యా ఈ సమస్యలు నాకు కొత్త ఏమీ కాదు, దీనితో నేను సహజీవనం చేస్తున్నాను అన్నట్లుగా చెప్పేసి సమస్యలోనే ఉంటూ దేవునికి దూరం అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు ప్రేమ వల్ల. ఎందుకు బ్రదర్ మీరు ఈ మధ్యకాలంలో దేవుని మందిరానికి రావడం మానేశారు అంటే ఏముంటది లేండి ఏముంటది లేండి అంటే ఆ సమస్యను బట్టి వారు దేవుని దగ్గరికి రావడానికి కూడా ఇష్టపడని అనేక మంది చూస్తూ ఉంటాం. ఒకవేళ సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు కనిపెట్టిన తర్వాత వారు దేవుని దగ్గరికి రాకుండా వెళ్ళిపోతుంటారు ప్రేమ వాళ్ళు. ఎందుకంటే ఆ రీతిగా వారి విశ్వాసం లేకపోతే నిరీక్షణ కోల్పోయే వారిగా ఉండడం ప్రారంభం. సో ఈ వాక్యాన్ని చూస్తున్న చాలామంది జీవితాల్లో కూడా ఆయా పరిస్థితులను బట్టి నిజంగా ప్రేమ వల్ల నిరీక్షణ లేని వారిగా ఉంటారు. అయితే నిరీక్షణ కలిగించే మాట ఏదైనా ఉంది అంటే అది దేవుడి మాట ప్రేమ. హల్లెలూయా. అందుకే మన నిరీక్షణ బలపడాలని, మన జీవితంలో అద్భుతాలు పొందాలని, మన జీవితంలో సమస్యల నుంచి విడిపించాలని యేసయ్య కోరుకుంటున్నాడు. హల్లెలూయా. అందుకే ఈ సందేశాన్ని దేవుడు మనతో మనకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఏంటి అంటే ప్రేమిన వాళ్ళారా, మనం బైబిల్ గ్రంథాల్లో చూస్తాం, యోహాను సువార్తలో రాయబడి ఉంటుంది ఐదో అధ్యాయంలో బేతెస్దా కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వ్యాధిగ్రస్తుడు ఒకడు అక్కడ పడి ఉండెను అన్న మాట కనబడుతుంది. అంత మాత్రమే కాకుండా బైబిల్లో రాయబడిన మాట అంటే ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆ వ్యక్తి పడిపోయి ఉన్నాడు. ఎక్కడ? బేతెస్దా కోనేటి దగ్గర. ప్రేమ నాకు అనిపిస్తుంది ఏ ఏ రీతిగా ఉంటుంది అంటే ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఒకే చోట ఎట్లా ఉన్నాడు? ఒకవేళ వ్యాధి వస్తేనే వచ్చి ఉన్నాడా? లేకపోతే ఒకవేళ నాకు అనిపిస్తుంది ఎవరైనా జనరల్గా ఏ రీతిగా ఉంటుంది అంటే వ్యాధి వస్తుంటేనే కానీ ఫస్ట్ మనం చేసేది డాక్టర్ దగ్గరికి వెళ్తాం, వైద్యుని దగ్గరికి వెళ్తాం, ఆ తర్వాత దేవుని దగ్గరికి వెళ్తాం. ఎవరైనా ప్రేమైన వాళ్ళు, అది తప్పని కూడా నేను అన్నావా. అయితే ఈ వ్యక్తి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అణిచి పడ్డాడు, బెతెస్దా కోనేటి దగ్గర ఉన్నాడు అంటే నాకు అనిపిస్తుంది అంతకుముందు వైద్యుల దగ్గరికి వెళ్ళాడు. సో ఆ వ్యాధి ఏంటో బైబిల్లో రాయబడలేదు, కానీ నిజంగా ఆ వ్యాధి ద్వారా ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఆ బేతెస్దా కోనేటి దగ్గరే ఉన్నాడంట. నాకు అనిపిస్తుంది ఆ వ్యక్తి నిజంగా ఎంత నిరీక్షణ కలిగి ఉన్నాడు, ఎంత నిరీక్షణ కలిగి ఉన్నాడు. బహు ఆశ్చర్యం అనిపిస్తుంది ప్రేమ. ఎందుకంటే అయ్యా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఎందుకున్నావు ఇక్కడ అంటే ఆ వ్యక్తి యేసు ప్రభుతో అంటాడు, అయ్యా ఆయా సమయాలలో దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించడు, అది కదిలినప్పుడు నన్ను దించడానికి ఎవరు మరి లేనప్పుడు ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు నిజంగా ప్రేమ వలన నాకు అనిపిస్తుంది ఇట్లా ఉండి ఇంకా ఎందుకులే అని వెళ్ళిపోలేదు ప్రేమ వలన. ఆ వ్యక్తిలో ఒక నిజంగా ఆ వ్యక్తి మనకు నేర్పే పాఠం ఏంటంటే తన జీవితంలో ఇక బయటికి వెళ్తే ఆ సమస్య పోదు. కాబట్టి ఎక్కడ బాగవుతుంది అంటే ఇది దేవుని శక్తి వల్ల మాత్రమే బాగవుతుంది. కాబట్టి ఏం చేశాడు, ఆ బేతెస్దా కోనేటి దగ్గరే ఉన్నాడు ప్రేమ వల్ల. హల్లెలూయా. నిజంగా నాకు అనిపిస్తుంది కొన్ని నిరుత్సాహకరమైన పరిస్థితులు మన ముందు కళ్ళ ముందు కనబడితే నిజంగా మనం తట్టుకోలేక వదిలేస్తాం. నిజంగా నాకు అనిపిస్తుంది ఆ వ్యక్తి గురించి ఆలోచించినప్పుడు లేకపోతే ధ్యానించినప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఆయా సమయాలలో, లేకపోతే నాకు అనిపిస్తుంది రోజుకు ఒక్కసారి అనుకుందాం, దాదాపుగా కొన్ని వేల సార్లు ఆ కళ్ళ ముందు కొన్ని వేల మంది బాగా బయటికి వెళ్ళిపోయి ఉంటారు. ప్రేమ రోజుకు ఒక మంది వేసుకున్నా నిజంగా నాకు అనిపిస్తుంది పద్దెనిమిది సారీ ముప్పై ఎనిమిది ఇంటూ ఒకవేళ నాకు అనిపిస్తుంది ప్రేమ మూడు వందల అరవై ఐదు రోజులు వేసుకుంటే కొన్ని వేల మంది ఒకరోజు ఒకరోజు ఒకసారి కదిలించిన కొన్ని వేల మంది తన కళ్ళ ముందు బాగా వెళ్ళిపోతే ఆ వ్యక్తి నిరీక్షణ విడిచిపెట్టలేదు ప్రేమ. ప్రజలు ఆ వ్యక్తిని విడిచిపెట్టారేమో కానీ ఆ వ్యక్తిలో ఉన్న విశ్వాసం లేకపోతే నమ్మకం ఏంటి అంటే, నేను బాగా కావాలి అంటే ఇదే ఆ వ్యక్తి మనకిస్తున్న సందేశం. ఒక బలమైన నమ్మకం ఏది అంటే, ఇక్కడి నుంచి పోతే నా సమస్య పోదు కాబట్టి ఇక్కడే. అందుకే ముప్పై ఎనిమిది సంవత్సరాలు కూడా అదే చోట ఉన్నాడు. దాని ఫలితం అద్భుతం పొందడం ప్రారంభించు. హల్లెలూయా. ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఆయన దగ్గరే ఆ బేతెస్ద దేవుని శక్తి ఎక్కడ ఉందో అక్కడే ఉండిపోయాడు. తద్వారా మేలు పొందడం ప్రారంభించాడు. ఈ వ్యక్తి ద్వారా మనకు వచ్చే సందేశం ఏంటంటే, మన జీవితంలో ఎంత జటిలమైన సమస్య అయినా, ఎన్ని సంవత్సరాలుగా సమస్య మనం వేధిస్తున్నా తీర్చగలిగినది యేసు ప్రభు ఒక్కడే. హల్లెలూయా. ఆ శుభ నిరీక్షణతో ఆయన పాదాలు పట్టుకుందాం. తద్వారా ఆ వ్యక్తి ఏ రీతిగా విడుదల పొందాడో అటువంటి విడుదల మీ జీవితాల్లో జీవితాల్లో ఉన్న సమస్యలన్నిటినీ విడిచే వ్యక్తి, విడిపించే దేవుడు ఉన్నాడు అని ఆ నిరీక్షణను మనం కూడా కలిగి ఉందాం. తద్వారా అద్భుతాలు పొందడం ప్రారంభమైంది. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన ఆయన జీవాధిపతి, మీ బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించు. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవ, అయ్యా మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు. మీ దగ్గరికి వచ్చి వారి జీవితాల్లో అయ్యా నిజముగా నిజముగా తండ్రి మీరు సిగ్గుపరిచే దేవుడవు కాదు తండ్రి. ఎంతమంది అయితే విశ్వాసంతో ఎందుకు ఉంటున్నారు, వారి విశ్వాసం అయ్యా సిగ్గు యేసు ప్రభు నందున్న వారి విశ్వాసం సిగ్గుపడదని తండ్రి వాక్యం ద్వారా ప్రభువా మీరు నిరూపించినందు బట్టి వందనాలు. ఎంతమంది జీవితాల్లో నిరీక్షణ కలిగిన అందరి జీవితంలో సంతోషం, ఆనందం, వారి దుఃఖ దినములు ఈ దినముతో సమాప్తములగునుగాక. వారు ఎదురు చూస్తున్న దీవెన యేసు నామములో ఈ దినమే రిసీవ్ చేసుకుందురు గాక. In the name of Jesus. ప్రార్థిస్తుండగా హో దేవా స్తోత్రం అయ్యా, దేవుని శక్తి వారి గర్భములను తాకుతుండగా స్తోత్రం, బేరన్ని తొలగిస్తుంటున్నందు బట్టి ఎంతమంది అయ్యా కార్యం జరిగించి మీరే మహిమ పొందమని ఆర్థిక ఇబ్బందులు తొలగి అయ్యా మీదటికి సంవత్సరానికి వారి ఒడిలో కుమారులు కుమార్తెలు వందురుగాక. In the name of Jesus of Nazareth, యేసు నామములో మీ కార్యం జరిగించి మీరే మహిమ పొందమని ప్రార్థన చేసి సంపూర్తిగా కార్యక్రమంలో మీరు ఉండండి. మీరే అద్భుతాలు ఆశ్చర్యం ఎంతమంది చూసి ఎంతమంది షేర్ చేస్తున్నారు, ఎంతమంది ప్రభు ప్రార్థిస్తున్నారు, అందరి జీవితాలకి పని చేస్తున్నారు, అందరి జీవితాలకి దేవుని ఆశీర్వాదం దయ సమృద్ధిగా దీవెనల వర్షం కురియనుగాక.
పరిశుద్ధాత్మ దేవుని శక్తి కమ్ముకుంటుండగా నూతన విశ్వాసం, నిరీక్షణ తన బిడ్డలు ముందుకు సాగుతారు. ప్రతి సమస్యను తొలగించి, ప్రతి కాడి విరిగి, ప్రతి సమస్య కూకటి వెల్లతో పెలగించి మీరే అద్భుతాలు గర్భఫలమైన దీవెన బిడ్డలు పొందుకుంటున్నందుకు బట్టి ఆర్థిక దీవెనలు, marriage, jobs, transfers, promotions, everything నీ కృప. ఏదైతే సాధ్యం అనుకుంటున్నారో అది సాధ్యపరిచే దేవుడు మిమ్మల్ని మీరు ప్రత్యక్షపరచుకొని పోతున్నారు. మీరే మహిమ పొందు దీవించమని పరిచర్యకు సహకరిస్తున్న ప్రతి బిడ్డను, ఆర్థికంగా అన్ని విధాలా సహకరిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాన్ని దీవించాడు. చూస్తున్న ప్రతి బిడ్డను వారి ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాన్ని దీవించాడు. దేవుని శక్తి బలముగా కమ్ముకోండి. ఎప్పుడు చూసి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు మీ నామ మహిమ సాక్ష్యాలు వింటున్నామని నమ్మి నీకు వందనాలు చెల్లించు. యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.